నమస్తే, welcome to special focus. యుద్ధం ఏదైనా శత్రువు బలం మీద కొట్టడం ఒక ఎత్తు, బలహీనతతో ఆడుకోవటం మరో ఎత్తు. రెండోది పక్కాగా తెలుసు చైనాకి. ఇదే అమెరికాని టెన్షన్ పెడుతుందా అంటే నిజమే, ఎలాంటి డౌట్ లేదు ఇందులో. రేర్ ఎర్త్ మినరల్స్ లో ప్రపంచాన్ని శాసించే శక్తిగా ఉన్న చైనా ఇప్పుడు దాన్ని ఆయుధంగా చేసుకునే ట్రంప్ గేమ్స్ కి కౌంటర్ ఇస్తోంది. టారిఫ్ వార్ కి సంబంధించి చైనా విషయంలో ట్రంప్ యూటర్న్లు తీసుకునేది కూడా అందుకే. అసలు డ్రాగన్ ప్లాన్ ఏంటి? చిలీతో ఎందుకు బంధం స్ట్రాంగ్ చేసుకుంటోంది? ఇదే అమెరికాని ఎందుకు టెన్షన్ పెడుతోంది?
రేర్ ఎర్త్ మినరల్స్ బలం పెంచుకుంటున్న చైనా, చిలీ దేశంతో ఆర్థిక సంబంధాలు బలోపేతం. చైనాను చూసి అమెరికా టెన్షన్ అందుకేనా? ట్రంప్ను ఎదురించడంలో చైనా ఆయుధం అదేనా? భవిష్యత్ వాణిజ్యాన్ని శాసించేందుకు చైనా సిద్ధమైందా? రేర్ ఎర్త్ మినరల్స్ చుట్టూ నడుస్తున్న రాజకీయం ఏంటి? చిలీ దేశంతో చైనా బంధాల వెనక వ్యూహమేంటి? పెద్దన్న దేశంగా అమెరికా, పెద్దన్న కావాలనుకునే దేశంగా చైనా, రెండింటి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంటుంది. ట్రంప్ అధికారంలోకొచ్చాక ఈ పరిస్థితి మరింత ముదిరింది. చైనాను దారిలోకి తెచ్చేందుకు టారిఫ్ వార్ మొదలుపెట్టారు ట్రంప్. అయితే నువ్వు ఒకటంటే నేను 100 అంటా అన్నట్లుగా చైనా కూడా ఘాటుగా రియాక్ట్ అవుతోంది. అప్పట్లో చైనా వస్తువులపై అమెరికా 145% సుంకం విధిస్తే డ్రాగన్ కూడా అంతే వేగంగా దూకుడు ప్రదర్శించింది. 125% టారిఫ్ విధించింది. అమెరికా ఏం చేసినా ఎప్పటికప్పుడు కౌంటర్ ఇస్తూనే ఉంది. ఈ ధైర్యానికి ఒకే ఒక్క కారణం చైనా దగ్గరున్న రేర్ ఎర్త్ మినరల్స్ గనులు. ప్రపంచాన్ని శాసించబోయేది ఇదే. అందుకే అమెరికా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ట్రంప్ ఒక్క మాట జారినా డ్రాగన్ కంట్రీ తగ్గేదలే అని కౌంటర్ ఇస్తోంది. ఇప్పుడు కూడా చైనాపై 50% నుంచి 100% టారిఫ్లు విధిస్తామని బెదిరింపులకు దిగిన అమెరికాకు డ్రాగన్ కంట్రీ కౌంటర్ ఇచ్చింది. యుద్ధాలతో సమస్యలు పరిష్కారం కావని, ఆంక్షలు విధించడం లాంటి చర్యలు సమస్యలను మరింత కఠినతరం చేస్తాయని డైరెక్ట్గా అమెరికాకు వార్నింగ్ ఇచ్చింది చైనా. ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తోంది చమురు ఉత్పత్తి దేశాలే అయినా భవిష్యత్లో పరిస్థితి మారడం ఖాయం. సాధారణంగా పెట్రోల్, చమురు నిక్షేపాలు పుష్కలంగా ఉన్న దేశాలు ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకుంటాయి. గల్ఫ్ దేశాలతో పాటు ఒపెక్ సభ్యత్వం ఉన్న దేశాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మంచి స్థానంలో ఉన్నాయి. సంపన్న దేశాలుగా మారిపోయాయి. అయితే ఇప్పుడొక తరం మారిపోయింది. ప్రస్తుతం చమురు ఉత్పత్తి దేశాలు కాదు, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ సొంతం చేసుకున్న దేశాలు భవిష్యత్ను శాసించే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీన్ని ముందుగానే గుర్తించిన చైనా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ పై దృష్టి సారించింది. ప్రస్తుతం ప్రపంచంలో 90% రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉత్పత్తి చేసే దేశాల్లో చైనా టాప్లో ఉంది. ఇదే ఇప్పుడు అమెరికాను టెన్షన్ పెడుతోంది. టారిఫ్ వార్ అంటూ ఓవర్ యాక్షన్ చేస్తే ఎక్కడ నెగ్గాలో తెలుసు అన్నట్లుగా రేర్ ఎర్త్ మినరల్స్ ను ఆయుధంగా మార్చుకుంటోంది డ్రాగన్. ఇకటు ఇలాంటి ఖనిజాలు ఉన్న దేశాలతోనూ చైనా ఆర్థిక సంబంధాలను బలోపేతం చేసుకోవడం అమెరికాను మరింత టెన్షన్ పెడుతోంది. ప్రపంచమంతా పర్యావరణానికి అనుకూలమైన హరిత ఇంధనాల దిశగా చూస్తున్న వేళ లాటిన్ అమెరికాలోని 3 దేశాల్లో భారీ నిల్వలు బయటపడ్డాయి. ప్రపంచంలో ఉన్న మొత్తం లిథియం ఖనిజ నిల్వల్లో సగానికి పైగా అర్జెంటీనా, చిలీ, బొలీవియాలోనే ఉన్నాయి. ప్రపంచానికి లిథియం ట్రయాంగిల్గా ఈ 3 దేశాలు మారిపోయాయి. దీంతో ప్రపంచ దేశాలు, ఇన్వెస్టర్ల దృష్టి లాటిన్ అమెరికా దేశాలపై పడింది. ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీల్లో వినియోగించే ఈ ఖనిజం భవిష్యత్ ఇంధన అవసరాలను తీర్చే అవకాశముంది. లిథియం మార్కెట్ అంతర్జాతీయంగా ఎప్పటికప్పుడు పెరుగుతూ పోతోంది. ఇంత ఇంపార్టెంట్ అయిన లిథియం నిక్షేపాలను సొంతం చేసుకునేందుకు అమెరికా, చైనా లాంటి దేశాలు ఈ అవకాశం వదులుకోవడం లేదు. అయితే ఈ విషయంలో చైనా ఓ అడుగు ముందే వేసింది. రాబోయే రోజుల్లో మార్కెట్లో లిథియం కీలకం కాబోతుందని ముందే గ్రహించి ఆ నిక్షేపాలపై కన్నేసింది. చిలీ దేశంతో బంధాన్ని మరింత స్ట్రాంగ్ చేసుకుంటూ అమెరికాకు సవాల్ విసురుతోంది.
ఈ రేర్ ఎర్త్ మెటల్స్ కోసం చాలా దేశాలు పెద్ద ఎత్తున వివిధ ప్రణాళికలు అనౌన్స్ చేయడం జరిగింది. చైనా, అమెరికా లాంటి దేశాలు అయితే వాళ్ళకున్న ఆర్థిక వనరులు, తర్వాత రాజకీయ బలం వాడి ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ని పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో మైనింగ్ చేయటం ప్రారంభించడం చేశారు. ముఖ్యంగా చైనా చాలా దూరదృష్టితో రేర్ ఎర్త్ మినరల్స్ మీద చాలా కొన్ని దశాబ్దాలుగా దాని మీద దృష్టి కేంద్రీకరించింది. దానివల్ల ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే చాలా ఖరీదైన ఖనిజ సంపత్తి ఏదైతే ఉందో వాటిలో వాటి సేకరణలో, వాటిని వాడకంలో చైనా పెద్ద ఆధిక్యత సాధించింది.
ఇప్పుడు కాదు, నిజానికి 2001 నుంచే చైనా ప్రణాళికను సిద్ధం చేసింది. సస్టైనబుల్ ఎనర్జీ ప్రాధాన్యతను గుర్తించి 5 ఏళ్ల ప్రణాళికలో భాగంగా పెట్టుబడులు పెట్టడం ప్రారంభించింది. 2002 నుంచే ఎలక్ట్రిక్ కార్ల తయారీలో పెట్టుబడులు పెడుతోంది. లిథియంతో పాటు కాపర్ ఉత్పత్తిలోనూ చిలీ టాప్లో ఉంది. దీంతో ఆ దేశంతో చైనా వాణిజ్య బంధాన్ని స్ట్రాంగ్ చేసుకుంటూ వస్తోంది. 2006లో రెండు దేశాల మధ్య 71 బిలియన్ యువాన్లుగా ఉన్న వాణిజ్యం 2024 నాటికి 438 బిలియన్ యువాన్లకు పెరిగిందంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి. ఇక చిలీలో చైనా $20 బిలియన్ పైగా పెట్టుబడులు పెట్టింది. మైనింగ్ సెక్టార్లో డ్రాగన్ కంట్రీ ఇన్వెస్ట్మెంట్ మరింత ఎక్కువగా ఉంది. 2024, 2025లో గ్రీన్ ఎనర్జీ, లిథియం ప్రాజెక్టుల్లో ఫోకస్ పెరిగింది. చైనా లిథియం గియంట్లో చైనా ప్రభుత్వానికి 23% షేర్ ఉండగా, ఇదే ఏడాది బీవైడీతో పాటు యాంకింగ్ టెక్నాలజీ లాంటి కంపెనీలు చిలీ లిథియం ప్రాజెక్టులో భారీగా పెట్టుబడులు పెట్టాయి. ఇకటు చిలీ నుంచి చైనాకు కాపర్, లిథియం ఎగుమతులు భారీగా పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా 90% రేర్ ఎర్త్ మినరల్స్ ప్రాసెసింగ్ను కంట్రోల్ చేసే చైనా చిలీలో ఈ రేంజ్లో పెట్టుబడులు పెట్టడం ఖచ్చితంగా వ్యూహాత్మకమే. ఇదే ఇప్పుడు అమెరికాను కూడా టెన్షన్ పెడుతున్నట్లు కనిపిస్తోంది. రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతులపై నిషేధం విధిస్తున్నట్లు చైనా ప్రకటిస్తే అమెరికాను భారీగా దెబ్బతీసే అవకాశముంటుంది. అందుకే టారిఫ్ వార్ విషయంలో వేరే ఏ దేశం మీదైనా విరుచుకుపడి తగ్గేదేలే అన్నట్లుగా కనిపించే ట్రంప్ చైనా విషయంలో మాత్రం ఆచితూచి అడుగులు వేస్తున్నారు. వరుసగా యూటర్న్లు తీసుకుంటున్నారు. దీని వెనక రేర్ ఎర్త్ మినరల్స్ పై చైనా పట్టే దేనికి కారణం అనడంలో ఎలాంటి అనుమానం లేదు.
అరుదైన ఖనిజాలు ఇవే ఇప్పుడు చైనా చేతిలో ఆయుధంగా మారుతున్నాయి. ట్రంప్ దూకుడికి బ్రేక్లు వేసేలా చేస్తున్నాయి. చైనాపై టారిఫ్ల పేరుతో పైచేయి సాధించటంలో ట్రంప్ ప్రతిసారి నెగ్గకుండా మిగిలిపోయేదందుకే. అసలేంటి రేర్ ఎర్త్ మినరల్స్? వీటిని ఎందులో ఉపయోగిస్తారు? అసలు ఇవెందుకింత కీలకంగా మారాయి? వీటిపై చైనా ఎలా పట్టు సాధించింది? ఇకపై ఏం జరగబోతోంది?
చైనాకు ఆయుధంగా రేర్ ఎర్త్ మినరల్స్, చైనా ముందు పారని ట్రంప్ పాచికలు. అసలు రేర్ ఎర్త్ మినరల్స్ అంటే ఏంటి? ఎగుమతులు బ్యాన్ చేస్తే నష్టం ఎంత? అమెరికా ఎందుకంత టెన్షన్ పడుతోంది? రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అంటే భూమి లోపల అతి తక్కువ మోతాదులో లభించే లోహ మూలకాలు. ఇవి మొత్తం 17 రకాల లోహ మూలకాలుగా ఉంటాయి. ఇవి భూమిలో నిక్షిప్తమై ఉన్న అత్యంత అరుదైన ప్రత్యేక లక్షణాలున్న ఎలిమెంట్స్. రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ను రసాయన శాస్త్రంలోని పీరియాడిక్ టేబుల్లో మొత్తం 15 మూలకాలుగా లాంతనైడ్ సిరీస్లో ప్రత్యేకంగా సూచించారు. Lanthanum, cerium, praseodymium, neodymium, promethium, samarium, europium, gadolinium, terbium, dysprosium, holmium, erbium, thulium, ytterbium, lutetium. వీటితో పాటు స్కాండియం, ఇట్రియం ప్రత్యేకంగా పీరియాడిక్ టేబుల్లో సూచించారు. ప్రపంచంలోని అత్యంత అరుదైన ఖనిజాలు, లోహాల్లో దాదాపు 90% చైనానే తయారు చేస్తుంది. వీటిలో 17 మూలకాలను రక్షణ, ఎలక్ట్రిక్ వెహికల్, ఇంధన, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు.
రేర్ ఎర్త్ మినరల్స్ ను ఎక్కువగా స్మార్ట్ ఫోన్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎల్ఈడి లైట్స్, కంప్యూటర్ హార్డ్వేర్ పరికరాలు, బుల్లెట్ ట్రైన్స్ తయారీలో ఉపయోగిస్తారు. ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉపయోగించి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ తయారు చేస్తారు. ఇవి అత్యంత శక్తివంతమైన మ్యాగ్నెట్స్. వీటిని హై ఎండ్ ఎలక్ట్రానిక్స్ తయారు చేసేందుకు ఉపయోగిస్తారు. వీటిలో అత్యంత ముఖ్యమైనవి కంప్యూటర్ సర్వర్లు, electric motors, hard drives, bullet trains. అయితే ట్రంప్ టారిఫ్ వార్ మొదలుపెట్టిన తరువాత ఈ ఏడాది ఏప్రిల్లో రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతిపై కఠినమైన నియంత్రణలు, పరిమితులను చైనా అమలు చేసింది. Medium, heavy rare earth elements అంటే టెర్బియం, డిస్ప్రోసియం, ఇట్రియం లాంటి వాటి ఎగుమతి లైసెన్స్లు తప్పనిసరి చేసింది. ఇది పూర్తి నిషేధం కాకపోయినా అయితే ప్రతి ఎగుమతి షిప్మెంట్కు ప్రభుత్వ అనుమతి అవసరం. ఇది అమెరికాను టెన్షన్ పెట్టింది. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్య చర్చలు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు మళ్లీ చైనాపై 50 నుంచి 100% సుంకాలు విధించాలంటూ యూరోపియన్ యూనియన్ దేశాలను ట్రంప్ కోరడం డ్రాగన్ కంట్రీకి మరింత కోపం తెప్పిస్తోంది. రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతులపై చైనా నిషేధం విధిస్తే అమెరికా రక్షణ, ఏరోస్పేస్, కంప్యూటర్, సాఫ్ట్వేర్ పరిశ్రమలపై తీవ్ర ప్రభావం పడటం ఖాయం. అమెరికాలోని లాక్హీడ్ మార్టిన్, టెస్లా, యాపిల్ లాంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం డ్రాగన్ కంట్రీ మీదే ఆధారపడుతున్నాయి. అమెరికాలోని రక్షణ రంగంతో పాటు ఇతర పరిశ్రమలకు చైనా నుంచి జరుగుతున్న దిగుమతులే కీలక ఆధారం. చైనా దిగుమతులపై అమెరికా కొన్నేళ్లుగా విపరీతంగా ఆధారపడుతోంది. 532 రకాల కీలక ఉత్పత్తి విభాగాల విషయంలో అగ్రరాజ్యానికి చైనా దిగుమతులే దిక్కు. ఎలక్ట్రిక్ కార్లు, డ్రోన్లు, రోబోట్లు, క్షిపణులు, అంతరిక్ష వాహక నౌకలు, గ్యాసోలిన్తో నడిచే కార్ల తయారీలో చైనా నుంచి దిగుమతయ్యే లోహాలు కీలకమైనవి. జెట్టింజన్లు, లేజర్లు, కార్ హెడ్లైట్లు, కొన్ని స్పార్క్ ప్లగ్లు, కెపాసిటర్ల తయారీలోనూ చైనా నుంచి వచ్చే రేర్ ఎర్త్ మినరల్సే కీలకం. నిజానికి అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు మరింత ముదిరితే ఇలాంటి చర్యలు చేపడతామని బీజింగ్ ఎప్పట్నుంచో హెచ్చరిస్తోంది. కీలక ఖనిజాల మైనింగ్, ప్రాసెసింగ్లో తనకున్న శక్తిని చైనా ఆయుధంగా వాడుతోంది. అమెరికాలో ఒకే ఒక్క రేర్ ఎర్త్ మెటల్స్ గని ఉంది. దీంతో సరఫరా కోసం చైనాపైనే అధికంగా ఆధారపడుతోంది యుఎస్. టెస్లా, యాపిల్ లాంటి కంపెనీలకు చైనా రేర్ ఎర్త్ మినరల్సే అవసరం. ఇలాంటి పరిస్థితి ముందే వస్తుందని ఊహించిన ట్రంప్ అరుదైన ఖనిజాలు ఎక్కువగా ఉన్న యుక్రెయిన్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఆ మధ్య జెలెన్స్కీ ముందు పెట్టిన డీల్ కూడా అదే. ఇదంతా ఎలా ఉన్నా రేర్ ఎర్త్ మినరల్స్ బలాన్ని పెంచుకుంటున్న చైనా అమెరికా స్పీడ్కు ఎప్పటికప్పుడు బ్రేక్లు వేసే ప్రయత్నం చేస్తోంది. ట్రంప్ను కంట్రోల్లో పెడుతోంది. 25 ఏళ్ల భవిష్యత్ను ముందే చూసి అమెరికా కంటే ఓ అడుగు ముందే వేస్తోంది. ఇదే ఇప్పుడు ట్రంప్ను ఇబ్బంది పెడుతోంది.